Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో ఎంతో ఈజీగా, సాఫ్ట్గా, టేస్టీగా ఉండే మైదాతో బన్స్ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా మీరు ఒక హాఫ్ కప్ మిల్క్ అయితే తీసుకోవాలి. ఈ మిల్క్ అన్నది గోరువెచ్చగా ఉండాలి, అంటే మరీ వేడిగా ఉండకూడదు, చల్లగా ఉండకూడదు. మనం ఫింగర్ పెట్టి చూస్తే వెచ్చగా ఉండాలన్నమాట. వామ్గా, వామ్ మిల్క్ ఇట్లాగా ఉండాలి. ఒక హాఫ్ కప్పు తీసుకోవాలి ఒక చిన్న బౌల్లో. ఇప్పుడు ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ షుగర్ పొడి వేసుకోవాలి. షుగర్ వేస్తే కొంచెం కరగడం కష్టం కాబట్టి షుగర్ పొడి వేసుకుంటేనే బెస్ట్. ఇట్లా షుగర్ పొడి వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అలాగే షుగర్ పొడితో పాటు మనం ఈస్ట్ ఒక టీ స్పూన్ వేసుకోవాలి. ఇది instant dry yeast powder, general స్టోర్స్లో కూడా దొరుకుతుంది మనకి, ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. ఇది వేస్తే కనుక మనకి బ్రెడ్ అన్నది, బన్స్ అన్న బ్రెడ్స్ అన్నా కూడా చక్కగా సాఫ్ట్గా వస్తాయి. ఇలా ఒక టీ స్పూన్ ఈస్ట్ వేసుకొని స్పూన్తో మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ అట్లా పక్కన ఉంచేసేయాలి. టెన్ మినిట్స్ తర్వాత ఇట్లా ఫర్మెంట్ అవుతుంది, చక్కగా ఇట్లా వస్తుంది చూడండి, పైన ఇట్లా లేయర్ లాగా. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకోవాలి. అందులో ఇప్పుడు మనం మైదాను ఈ ఈస్ట్ మిక్స్ కలుపుకోవాలి. ముందుగా ఒక కప్పు మైదా తీసుకోవాలి. మైదాలో కొద్దిగా ఒక one pinch to two pinches salt వేసుకొని మనం ఇట్లా జల్లించుకోవాలి. ఇలా నేను చెప్పినట్టు ఇట్లా ట్రై చేస్తే మీరు ఈ ప్రొసీజర్ అంతా ఫాలో అయితే మీకు ఫస్ట్ టైం కూడా ఫెయిల్ కాకుండా చక్కని బన్స్ మీరు మీ ఇంట్లోనే మీరే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మైదా జల్లించిన తర్వాత ఇందులో మనం ఫర్మెంట్ చేసుకున్నాం కదండి, ఈ మిల్క్ ఉంది కదా, ఈ ఈస్ట్ మిల్క్ మిశ్రమాన్ని కొంచెం కొంచెం వేస్తూ ఇట్లా కలుపుకోవాలి. ఎట్లా అన్నా సరే మనం ఇది వేసిన తర్వాత మొత్తం ఇట్లాగా గమ్మీ గమ్మీగా ఇట్లా జిగురు జిగురుగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక రెండు టీ స్పూన్స్ ఆయిల్ కానీ ఇట్లా బటర్ అన్నా సరే రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్ వేసుకోవాలి. బటర్ వేస్తే ఇంకా టేస్ట్ ఉంటుంది కాబట్టి నేను బటరే వేసుకుంటున్నాను. రెండు టీ స్పూన్స్ బటర్ వేసుకొని మనం మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు బటర్ వేసిన తర్వాత మీ చేతికి ఇట్లా ఏం అంటకుండా చక్కగా ఆ బ్యాటరు మైదా పిండి మిశ్రమం ఉంది కదండి, సపరేట్ అయిపోతుంది.
ఇప్పుడు మనం ఈ ఈ డోని తీసుకొని మనం ఇట్లా ఫ్లాట్ సర్ఫేస్ మీద ఇట్లా చపాతీ పీట మీద అన్నా సరే కొంచెం మైదా జల్లుకుంటూ బాగా మర్దన చేయాలి మనం. ఈ స్టిక్కీనెస్ అంతా కూడా పోతుంది. మనం ఈ టెన్ మినిట్స్ అన్నా సరే కూడా మనం ఇట్లా మర్దించాలండి గట్టిగా. ఇట్లా ఇట్లా కొంచెం కొంచెం మైదా పిండి వేసుకుంటూ ఇట్లా మీరు ఇట్లా ఎలా ఎంత బాగా నీట్ చేస్తారో దాన్ని బట్టి మనకి బన్స్ అన్న సాఫ్ట్నెస్ వస్తుంది. బాగా ఇట్లా అంటూ ఒక టెన్ మినిట్స్ కంపల్సరీ చేయాలండి, ఇది మాత్రం స్కిప్ చేయకూడదు. చూసారా, టెన్ మినిట్స్ తర్వాత ఎట్లా అయిందో సాఫ్ట్గా, స్టిక్కీనెస్ అంతా పోయింది కదా. ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్, అదే సేమ్ బౌల్ తీసుకుంటున్నాను నేను. ఆ బౌల్లో అడుగున బటర్ కానీ మళ్ళీ గీ కానీ అప్లై చేసుకోవాలి కొంచెం. తర్వాత ఈ డోని దాంట్లో పెట్టేసి మనం ఒక వన్ అవర్ అట్లా వదిలేసేయాలి. ఇప్పుడు ఈ మైదా మిశ్రమాన్ని మనం ఇక్కడ బౌల్లో పెట్టిన తర్వాత దానిపైన కూడా మళ్ళీ కొంచెం బటర్ కానీ ఆయిల్ కానీ అప్లై చేసి, ఇగోండి ఇట్లా క్లింగ్ ర్యాప్ నేను పెట్టాను ఈ బౌల్కి. లేదంటే ఇట్లా క్లాత్ అన్న పెట్టచ్చు. నేను రెండు కూడా పెట్టేసి కవర్ చేసేసాను. ఏదన్నా ఒకటి సరిపోతుంది. మామూలు మూత అన్నా సరే పెట్టి ఒక వన్ అవర్ పక్కన ఉంచేసేయాలి. గంట తర్వాత ఇది డబుల్ సైజ్ అయిపోతుందండి ఈ మైదా ముద్ద అంతా. తర్వాత ఇగోండి ఇట్లా చూడండి ఎంత సాఫ్ట్గా బాగా పొంగింది. ఇప్పుడు మరొకసారి మనం ఒక వన్ టు టూ మినిట్స్ మాత్రం సరిపోతుందండి నీడింగ్ చేయాలి. బాగా గట్టిగా ఇట్లా కలుపుతూ ఇలా గట్టిగా మళ్ళీ ఒకసారి కలపాలి. ఒక వన్ టు టూ మినిట్స్ సరిపోతుంది టైము, అంతకన్నా అవసరం లేదు. ఇప్పుడు మనం ఈ ఫోర్ ఈక్వల్ పార్ట్స్ చేసుకుందాం. ఫోర్ బన్స్ అవుతాయి దీంతో మనకి ఒక పెద్ద సైజ్ బన్స్.
ఇప్పుడు ఇట్లా కట్ చేసిన తర్వాత కూడా మనం ఈ రోల్స్ ఒక్కొక్కటి సెపరేట్గా తీసుకొని వాటిని ఇట్లా బ్యాక్ సైడ్ ట్విస్ట్ చేస్తూ బెండ్ చేస్తూ వెనక్కి ఇట్లా అంటూ కలుపుకోవాలి. చూడండి ఒకసారి, ఇది కూడా మెయిన్ ఈ ప్రొసీజర్ కూడా. ఇట్లా బ్యాక్ సైడ్ ఇట్లా నొక్కి మనం మళ్ళీ రౌండ్ షేప్, ఎక్కడ కూడా మనకి ఓపెన్ అయినట్టుగా ఉండకూడదు. ఇట్లా ఇలా అంటూ వెనక కలిపేసి మళ్ళీ మళ్ళీ రౌండ్ షేప్లోకి తేవాలి. రౌండ్గా చుట్టుకోవాలి వాటిని. ఇలా రౌండ్ బాల్ షేప్స్ లాగా మనం తయారు చేసుకోవాలి. అన్నీ కూడా ఇట్లాగే చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇవి ఇడ్లీ స్టాండ్లో మనం చేసుకుంటున్నాము. మీరు మామూలు బౌల్లో అయినా సరే పెట్టుకోవచ్చు. నేను ఇట్లా ఇడ్లీ స్టాండ్లో పెడుతున్నాను, సపరేట్ సపరేట్గా వస్తాయి కాబట్టి. ఒక ఇడ్లీ ప్లేట్ తీసుకొని అలా ఆయిల్ అప్లై చేసి బాల్స్ అన్నీ కూడా వాటిలో పెట్టాలి. పెట్టిన తర్వాత పైన మళ్ళీ ఆయిల్ కానీ లేదంటే మిల్క్తో కన్నా కోటింగ్ ఇవ్వాలండి. నేనైతే మిల్క్ కోట్ ఇస్తున్నాను, దీనివల్ల మంచి షైన్ వస్తుంది బన్స్కి. ఇవి ఇట్లా అప్లై చేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ మనం మూత పెట్టి ఉంచేయాలి. ఈ టెన్ మినిట్స్ టైంలో మనం ఇట్లా ఈ కడాయి కూడా మనం ప్రీహీట్ చేసుకోవాలి. ఇందులో లోపల ఒక స్టాండ్ పెట్టేసి ఒక టెన్ మినిట్స్ ఫస్ట్ మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఉంచి తర్వాత లో ఫ్లేమ్లో టెన్ మినిట్స్ మనం ఇది ప్రీహీట్ చేసుకోవాలి. మనకి ఒకవైపు బన్స్ ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టిన టైంలో ఈ టెన్ మినిట్స్ ఇది కూడా మనకి ప్రీహీట్ అవుతుంది. కరెక్ట్గా టెన్ మినిట్స్ తర్వాత ఇగోండి ఇట్లా మళ్ళీ ఇవి పైకి ఇట్లా పెద్దగా పొంగుతాయి. వీటి సైజు కూడా చూడండి ఇంక్రీజ్ అయింది. ఇప్పుడు మనం ఈ ప్లేట్, ఇడ్లీ ప్లేట్ ఈ ఈ బాల్స్తో సహా మనం ఈ మైదా బాల్స్తో సహా తీసుకొని ప్రీహీట్ చేసి ఉంచుకున్నాం కదండి మన కడాయి, ఆ స్టాండ్ పైన మనం పెట్టేసి మూత పెట్టేసి ఒక ముప్పై నుంచి నలభై నుంచి ముప్పై నలభై నిమిషాల వరకు మనం బేక్ చేసుకోవాలి. మధ్యలో ఒక twenty minutes twenty five minutes అయిన తర్వాత ఒకసారి ఇట్లా తీసి మనం చెక్ చేసుకుంటే బాగుంటుంది. మీకు అవి బా అవన్నీ బాగా రెడ్గా ఇట్లాగా బేక్ అయినట్టు అనిపించినప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మరి మూత తీసి ఎక్కువసార్లు చెక్ చేయకుండా ఒక టూ టైమ్స్ అట్లా చెక్ చేసి పర్ఫెక్ట్గా బేక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి దించిన వెంటనే ఆ వేడి మీదే మనం ఇట్లా బటర్ పైన ఇట్లా అప్లై చేసేసుకోవాలి.
బటర్ అప్లై చేసిన తర్వాత మళ్ళీ ఇట్లాగా ఒక కడాయిలో పెట్టేసి పైన తడి క్లాత్ పెట్టుకోవాలండి. తడి క్లాత్తో కప్పుకోవాలి. లేదంటే కనుక దాని మీద ఏదన్నా మూత పెట్టేసి మళ్ళీ ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. నేను ఇట్లా వెట్ క్లాత్తో క్లోజ్ చేస్తున్నాను. ఇలా చేస్తే కనుక తర్వాత బన్స్ చాలా సాఫ్ట్గా బాగుంటాయి. ఇప్పుడు బన్స్ అన్నవి చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా తయారయ్యాయి. ఓవెన్ లేకుండా కడాయిలో ఇడ్లీ పాత్రలో మనం ఇట్లాగా చక్కగా బన్స్ తయారు చేసేసుకోవచ్చు. వీటిని వేరే ప్లేట్లోకి మనం పెట్టుకుందాం, ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చూడండి, ఒకటి నేను కట్ చేసి చూపిస్తాను ఎంత సాఫ్ట్గా ఉందో, అసలు ఎంత టేస్ట్ కూడా అదిరిపోతుందండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయొచ్చు. మీరు చక్కగా టీతోనే తినచ్చు, లేదంటే ఇగోండి ఇట్లా ఏదన్నా స్ప్రెడ్, ఇట్లా నేను చాక్లెట్ స్ప్రెడ్ పెడుతున్నాను, పెట్టుకొని తినచ్చు, పిల్లలు తినచ్చు. మన ఇంట్లో మనం చేసుకున్నవి బన్స్ హ్యాపీగా చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. ఇట్లా నేను చెప్పిన ప్రొసీజర్ మీరు పాటించి ఫాలో అవ్వండి. చక్కగా మీకు ఏమాత్రం ఫెయిల్ అవ్వకుండా ఫస్ట్ అటెంప్ట్లోనే కూడా బాగా వచ్చేస్తుంది. బన్స్ చక్కగా తయారవుతాయి. ట్రై చేయండి ఒకసారి. Thank you for watching. Please do like, share and subscribe my channel.